తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. Intermediate exam విధానంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఏంటి అంటే, ఇక్కడ నుంచి ఇంటర్ పరీక్షల్లో, అంటే రెండు సంవత్సరాలు ఇంటర్ చదువుతాం కదా, ఇంటర్లో ఇక్కడ నుంచి బోర్డ్ ఎగ్జామ్ కేవలం ఇంటర్ సెకండ్ ఇయర్లో మాత్రమే ఉంటుంది, ఫస్ట్ ఇయర్లో ఉండదు. మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్ ఇక్కడ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్లో మాత్రమే ఉంటుంది, ఫస్ట్ ఇయర్ చదివే విద్యార్థులకి బోర్డ్ ఎగ్జామ్ ఉండదు. ఇప్పటిదాకున్న విధానం ఏంటి? స్టేట్ సిలబస్లో ఎట్లుండేదంటే first year exam board exam ఉండేది, సెకండ్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్ ఉండేది. అంటే ఎస్ఎస్సి వరకు పిల్లలు చదివి వచ్చేవాళ్ళు ఆ స్ట్రెస్తో ఎస్ఎస్సి ఎగ్జామ్ స్ట్రెస్ను బేర్ చేసుకొని ఇంటర్కి రాగానే ఇంటర్లో మళ్ళీ బోర్డ్ ఎగ్జామే ఉంటుంది. అంటే మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అవడంతో మళ్ళీ పుస్తకాలు పట్టుకోవడం, బట్టి పట్టడం. కొన్ని కార్పొరేట్ కాలేజీలో అయితే ఖచ్చితంగా బట్టి పట్టిస్తారు. బట్టి పట్టడం, ఇంటర్ మళ్ళీ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ పాస్ అవటం, అందులో సబ్జెక్ట్ బ్యాక్లాగ్ అయితే మళ్ళీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్తో ఒక సప్లిమెంటరీ రాయటం, లేకపోతే ఇంప్రూవ్మెంట్ రాయటం, అది పోతే మళ్ళీ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్ మళ్ళీ రాయటం. సో ఇంటర్ కొంత భారమైంది విద్యార్థులకి. అటువంటి భారాన్ని తగ్గించడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. కొద్దిసేపటి క్రితమే inter board Kritika Shukla, inter board అధినేత కృతికా శుక్లా కొద్దిసేపటి క్రితమే నిర్ణయాన్ని ప్రకటించింది. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పరీక్షలు కేవలం ఒక్కసారి మాత్రమే ఉంటాయి, అది ఇంటర్ సెకండ్ ఇయర్లో మాత్రమే ఉంటాయి. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎగ్జామ్ నిర్వహించడాన్ని సిబిఎస్ఈ విధానం అంటారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తప్ప అన్ని రాష్ట్రాల్లో నేషనల్ సిలబస్ ఆధారంగానే ఇంటర్ జరుగుతుంది. నేషనల్ సిలబస్ అంటే సిబిఎస్ఈ మోడల్లోనే ఇంటర్ ఎగ్జామ్ జరుగుతాయి. సిబిఎస్ఈ విధానంలో కేవలం టెన్ ప్లస్ టూలో టూలో అంటే సెకండ్ ఇయర్లో మాత్రమే ఇంటర్ ఎగ్జామ్ జరుగుతూ వస్తున్నాయి సిబిఎస్ఈ విధానంలో. సో అదే విధానాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయడానికి ఏపీ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొద్దిసేపటి క్రితమే ఇంటర్ బోర్డు కూడా ప్రకటించింది. అయితే ఈ ప్రకటనకు ముందు ఇంటర్ బోర్డు కొంత కసరత్తు చేస్తుంది. ఈ కసరత్తు ఏంటంటే, ఇప్పటిదాకా ఎందుకంటే ఇంటర్ నుంచి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చదివిస్తారు, చాలా ఖర్చు పెడతారు, తల్లిదండ్రుల కాన్సన్ట్రేషన్ ఫుల్గా ఉంటుంది. సో ఇంటర్కి సింగిల్ ఎగ్జామ్ పెట్టడం చాలా బాగుంటుందా, లేకపోతే డ్యూయల్ ఎగ్జామ్ అంటే రెండు, ఫస్ట్ ఇయర్కి ఒక ఎగ్జామ్, సెకండ్ ఇయర్కి ఒక ఎగ్జామ్ పెడితే బాగుంటుందనే అభిప్రాయాన్ని సేకరించడం కోసం ఈ నెల ఇరవయవ తేదీ వరకు అభిప్రాయాన్ని సేకరించే అవకాశం కనిపిస్తుంది. జనవరి ఇరవయవ తేదీ వరకు విద్యార్థులు కావచ్చు, వారి విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే విద్యావేత్తలు కావచ్చు, భిన్నాభిప్రాయాలు సేకరించి ఇది బాగుంటుందా, మీ ఒపీనియన్ చెప్పండి అని కూడా కొద్దిసేపటి క్రితం ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఎందుకు ఇంటర్ సింగిల్ ఎగ్జామ్ పెట్టాలనుకుంటుందంటే, సింగిల్ ఎగ్జామ్ పెట్టడం వల్ల ఒకటి ఏంటంటే, ఫస్ట్ వన్ పిల్లలకి ఒత్తిడి తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి పిల్లల మనస్తత్వం చాలా డెలికేటెడ్గా ఉంటుంది. మంచి చెడుని అప్పుడప్పుడే అర్థం చేసుకునే వయసు అది. ఆ వయసులో నిర్ణయాలు వేగంగా ఉండొచ్చు, ఎమోషన్ ఎక్కువైపోతుంటారు. చాలా చాలా చూస్తున్నాం మనం చూడు పిల్లల పైన ఒత్తిడి. నిజంగా ఈ హాస్టల్స్లో పెట్టి పిల్లల్ని చదివిస్తారు, వాళ్ళు చదువు ఒత్తిడి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో గట్టి మార్కులు రావాలి, మళ్ళీ సెకండ్ ఇయర్లో గట్టి మార్కులు రావాలి, దీంతోపాటు నీట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, ఎంసెట్కి ప్రిపేర్ అవ్వాలి, జేఈకి ప్రిపేర్ అవ్వాలి, ఐఐటికి ప్రిపేర్ అవ్వాలి. ఎంత ఒక్కసారిగా టెన్త్ అయిపోగానే గంపెడ సిలబస్ తెచ్చి వాళ్ళ నెత్తిన పడేస్తున్నారు. దీంతో పాటు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే కాలేజీలో ఒత్తిడి ఉంటుంది. కాలేజీలో ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్లో బెస్ట్ మార్కులు తెచ్చుకుంటే కానీ ఇవన్నీ వర్కౌట్ కావాలని ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇదన్నీ పోతే ఇంటర్ సెకండ్ ఇయర్లో వచ్చిన మార్కుల్ని మాత్రమే ఇప్పటి వరకు నేషనల్ ఎగ్జామ్స్ జేఈ కావచ్చు, ఐఐటి కావచ్చు, లేకపోతే ఇంకే ఎగ్జామ్ అయినా సరే నేషనల్ లెవెల్ ఉండే ఎగ్జామ్లో కేవలం ఇంటర్ సెకండ్ ఇయర్ మార్కులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు. ఫస్ట్ ఇయర్ మార్కులతో ఉపయోగం లేదు అనే అభిప్రాయం కూడా ఎప్పటి నుంచో ఇంటర్ బోర్డులో ఉంది. దాదాపు కొన్నేళ్లుగా ఇంటర్ బోర్డు పైన కాస్త దాని ప్రక్షాళన జరపాలి, ఇంటర్ బోర్డు విద్యా విధానాన్ని మార్చాలి అనే ఆలోచనతో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు కీలకమైన అడుగు వేసింది. ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం విద్యా విధానాల్లో మార్పులు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందనే అభిప్రాయాల్ని కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం కూడా అదే ఆలోచనతో, దీంతో ఇంటర్ పరీక్ష పోయిందనుకోండి ఒత్తిడి తగ్గిపోతుంది. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ పోయిందనుకోండి పిల్లల పైన ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఒత్తిడి తగ్గిపోతుంది. మరి ఫస్ట్ ఇయర్ ఏం చేస్తారు? ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ కూడా ఉండొచ్చు. ఫస్ట్ ఇయర్ ఏం చేస్తారంటే సాధారణంగా internal exams, for example first year కూడా యాన్యువల్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ యాన్యువల్ ఎగ్జామ్ని కాలేజే నిర్వహిస్తుంది, ఇంటర్నల్గా కాలేజే నిర్వహిస్తుంది. ఇంటర్నల్ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళిపోతారు. సో అక్కడ పాస్ అయినా ఫెయిల్ అయినా పెద్ద ఇబ్బంది ఉండదు కాబట్టి ఖచ్చితంగా కాలేజీల యాజమాన్యాలు పాసే చేస్తాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. కాబట్టి దీంతో ఇంటర్ ఎగ్జామ్ని, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ని ఇంటర్నల్ ఎగ్జామ్ చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ని ఒకే ఎగ్జామ్ని బోర్డ్ ఎగ్జామ్గా మార్చాలని ఇంటర్మీడియట్ బోర్డు భావిస్తుంది. ఈ నిర్ణయాన్ని కూడా తీసుకుంది. ఇప్పుడు అభిప్రాయ సేకరణ కూడా వెళ్తుంది. ఒక ఇలా చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్తుంది. ఒకటి ఏంటంటే నేషనల్ ఎగ్జామ్కి పిల్లలు ప్రిపేర్ అవుతారు. రెండోది వచ్చేసి వీళ్ళకి బోధించే విద్యనంతా ఎన్సీఈఆర్టీ విధానంలోనే బోధిస్తారు, ఎన్టీ ఎన్సీఈఆర్టీ సిలబస్ను మాత్రమే బోధిస్తారు. మూడోది వచ్చేసి పోటీ పరీక్షల్ని ఈజీగా ఎదుర్కోగలుగుతారు, పోటీ పరీక్షలకి వేగంగా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేసి స్ట్రెస్ ఉండదు, పిల్లలపైన ఒత్తిడి ఉండదు, చాలా రిలీఫ్గా ఉంటారు. ఎందుకంటే టెన్త్ ఎగ్జామ్ రాసి మళ్ళీ next year inter first year exam రాసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్ రాసి మళ్ళీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాసి ఈ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. ఒక్కసారిగా ఒత్తిడి తగ్గిపోయి పిల్లలు కాస్త రిలాక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఏజ్కి రిలాక్స్ చాలా అవసరం. మనం కూడా ఆలోచించవచ్చు, మన పిల్లలు చూస్తున్నాం, తమ్ముళ్ళని చెల్లెలని అందరినీ చూస్తున్నాం, మనం కూడా ఆలోచించవచ్చు వాళ్ళకి కొంత రిలాక్స్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందనే అభిప్రాయం మాత్రం అందరికీ అందరిలో కలుగుతుంది. అయితే ఇలా చేయడం వల్ల ఇంకొక ప్రయోజనం కూడా ఉందని భావిస్తుంది. ఏంటంటే ఎన్సీఈఆర్టీ సిలబస్ని బోధించడం వల్ల, ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలన్నీ ఎక్కువగా ఈ ర్యాంకులు సాధిస్తూ ఐఐటీలో కానీ లేకపోతే ఎంసెట్లో కానీ ర్యాంకులు సాధిస్తున్న చాలా కాలేజీలు ఎన్సీఈఆర్టీ సిలబస్ని మాత్రమే ఫాలో అవుతున్నాయి. ఇప్పటికే intermediate board, A P intermediate board ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న ప్రైవేట్ కాలేజీలో జరుగుతున్న బోధనా విధానం పైన పరిశోధన చేసినట్టు తెలుస్తోంది. ఆ ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు కావచ్చు, అక్కడి విద్యావేత్తల్ని కావచ్చు పిలిపించుకొని వాళ్ళతో కొంత చర్చ కూడా జరిపినట్టుగా తెలుస్తుంది. గవర్నమెంట్ కాలేజీలో ఈ మార్పును తీసుకొస్తే పేద విద్యార్థులకు కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ అందుబాటులోకి వస్తుంది. ఎప్పుడైతే ఎన్సీఈఆర్టీ సిలబస్ అందుబాటులోకి వస్తుందో గవర్నమెంట్ అంటే ప్రభుత్వ కళాశాలలో, అంటే ఇప్పటివరకు ర్యాంకుల్లో ప్రభుత్వ కళాశాలలు పెద్దగా కనిపించవు, ప్రైవేట్ కాలేజీలో కనిపిస్తాయి. సో గవర్నమెంట్ కాలేజీలో కూడా ఎన్సీఈఆర్టీ విధానం తీసుకురావడం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ విద్యార్థులు చాలా వాళ్ళ టాలెంట్ కూడా బయటకు వస్తుంది, వాళ్ళు కూడా నేషనల్ ఎగ్జామ్స్కి ఈజీగా అటెంప్ట్ చేయగలిగే శక్తి సామర్థ్యాలు వస్తాయి. కాబట్టి ఎన్సీఈఆర్టీ సిలబస్ని అన్ని చోట్ల అమలయ్యే విధంగా ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షా విధానంలోనే మార్పు తీసుకురావాలనేది నిర్ణయంగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా ఇది చాలా గొప్ప నిర్ణయం, మంచి నిర్ణయం అనిపిస్తుంది. చూడాలి విద్యార్థుల తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ దీనిపైన ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి. మొత్తానికైతే చాలా స్పష్టంగా మళ్ళీ ఒకసారి సింపుల్గా బ్రీఫ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంటర్ బోర్డుకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ బోర్డు ఇంటర్ బోర్డులో ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉండదు అని ప్రభుత్వం భావిస్తోంది. సెకండ్ ఇయర్లో మాత్రమే బోర్డు ఎగ్జామ్ ఉండ ఉంటుందని భావిస్తోంది. ఆ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ తొలగించడం వల్ల విద్యార్థులకు మేలు జరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన ప్రజాభిప్రాయాన్ని అంటే విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రుల అభిప్రాయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? ఇంటర్మీడియట్కి ఫస్ట్ ఇయర్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో బోర్డ్ ఎగ్జామ్ అవసరమా వద్దా? సింగిల్ ఎగ్జామ్ ఉంటే బాగుంటుందా ఇప్పుడు ప్రభుత్వం భావిస్తున్నారు? లేదు గతంలో ఉన్నట్టుగానే ఇంటర్ ఫస్ట్ ఇయర్కో ఎగ్జామ్, సెకండ్ ఇయర్కో ఎగ్జామ్ కావాలా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీ అభిప్రాయాలపైన ఖచ్చితంగా మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి sumantv.